శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదకొండు నుంచి పదిహేడు వరకు వార ఫలాలు Karkataka rasi వార ఫలాలు చెప్పుకున్నాం. ఈ Karkataka rasi ఇన్నేళ్ళ దాకా అష్టమ శనితో చాలా బాధలు పట్టడం జరిగింది. ఇక్కడి నుంచి మంచి రోజులు బాగా వచ్చినాయి. శుక్రుడు, బుధుడు, గురువు వీళ్ళంతా కూడా బాగున్నారు. ఇక్కడి నుంచి మంచి టైము. కర్కటస్య నిశాకరః, Karkataka rasi చంద్రుడు అధిపతి, ఏకాదశంలో గురువు ఉన్నాడు. శని లక్ష్మీ స్థానంలో తొమ్మిదింట ఉన్నాడు. వీళ్ళ ఆదాయానికి దిగులు లేదు. రావాల్సిన డబ్బులన్నీ కూడా వస్తాయి. ఎక్కడైనా అప్పులు పడ్డా కూడా తీర్చగలుగుతారు. ఎటువంటి సమస్య లేకుండా బాగా బతకడానికి చాలా మంచి సమయం వచ్చింది. ఆ మంచిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎట్లా ఉంటుందంటే ఒక మరి విద్యలు రకరకాల విద్యలు ఉన్నాయి. ఇప్పుడు తర్కశాస్త్రం ఉంది. తర్కశాస్త్రంలో నెయ్యి గిన్నెలో పోసాడు. పోసుకున్న తర్వాత వాడి తర్కం వచ్చింది, ఈ గిన్నె వల్ల నెయ్యి ఉందా, నెయ్యి వల్ల గిన్నె ఉందా పరీక్ష చేయాలనుకున్నాడు. దూర్వాస మహర్షి గురువు గారు శిష్యుడు పోయి నెయ్యి తేవటానికి వెళ్ళాడు. వాడు కడికని గిన్నె తిప్పాడు.
నెయ్యిని అనుసరించుకొని గిన్నె ఉంటే నెయ్యి పోదనుకున్నాడు. ఆ తర్కానికి అర్థం లేని తర్కం, నెయ్యి మొత్తం పోయింది. గురువుగారు శపిస్తాడు. అప్పుడు కర్ణుడు చూ చూసి శిష్యుడు ఏడుస్తుంటే ఆ మట్టి తీసి పిండాడు, నెయ్యి గిన్నెలోకి వచ్చింది. ఆ భూదేవత శాపం వల్ల కర్ణుడు చచ్చిపోయినాడు. పుణ్యం వల్ల కర్ణుడు పోయినాడు. శిష్యుడు వల్ల, గురువు వల్ల శిష్యుడు బాగుపడ్డాడు. చూడండి, ఇటువంటివి కొన్ని చేయరాని పనుల వల్ల సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ కర్కాటక రాశికి చాలా మంచి రోజులు వచ్చినాయి, చాలా బాగుంది. ఇంకేదన్నా నేను చెప్పడానికి వీలుగాంది కొంత ఉంది. అదేమిటంటే అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ గ్రహాలు మార్పులు ఉంటూ ఉంటాయి. అందరికీ ఒకే లగ్నంలో అన్ని గ్రహాలు ఒకే ఒకే చోట ఉండవు, మారుతూ మారి ఉంటాయి. కాబట్టి మీ జన్మలగ్న రీత్యా కూడా మీ జాతకం చూపించుకుంటే చాలా మంచిది, మీరు చాలా బాగుపడతారు. ఈ Karkataka rasi వాళ్ళు ముందు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే Karkataka rasi వాళ్ళు మంచి జ్ఞానం గలవాళ్ళు. ఈ కర్కాటక రాశిలో రామచంద్రుడు పుట్టాడు. పునర్వసు నక్షత్రం గురువు అధిపతి, ఆశ్లేష నక్షత్రం సర్పం అధిపతి, మరి ఈ రాశికి చంద్రుడు అధిపతి. అన్నీ మంచి గొప్ప శక్తివంతమైనటువంటి రాశి ఈ రాశి. ఈ రాశి ఎక్కడైనా తప్పట అడుగు వేస్తే మాత్రం జీవితం ధ్వంసం అయిపోతుంది. తర్వాత ఎంత విచారపడ్డా కూడా ఏమీ లాభం లేదు. మరి అట్లా నేను కూడా ఇవాళ కొంత అనుభవిస్తూ ఉన్నా. కారణం ఏంటంటే ఈ Karkataka rasi వాళ్ళు ఒకళ్ళు పెడితే తినేది లేదు. వాళ్ళు సంపాదించి ఒకళ్ళకి పెట్టడం తప్పితే ఒకళ్ళకి పెట్టడం తినేది పెట్టేది లేదు. ఒకళ్ళు పెట్టి ఒకళ్ళకి పెట్టేదే కానీ ఒకళ్ళు పెడితే తినేది లేదు. మరీ అతి ఎక్కువైపోయి మరి అందరి మీద ప్రేమ పెంచుకొని ఉన్నదంతా పోగొట్టుకొని ఏమీ లేకుండా పోయి తర్వాత వృద్ధాప్యంలో నష్టపడతారు. కాబట్టి Karkataka rasi వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ Karkataka rasi వాళ్ళ జా స్వభావం ఉదార స్వభావం. ఎవరు కష్టపడుతున్నా చూడలేరు. ఎవరికి ఏదైనా చేతనైనా సహాయం చేసే మనస్తత్వమే ఉంటుంది. ఇట్లా రోగం వచ్చిన వాళ్ళకి డబ్బు మందులు ఇప్పించి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి, ఇట్లా సర్వస్వం ధారపోసి చివరికి వాళ్ళని చూసే దిక్కు లేక అనాథలుగా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం అవసరం. ముందు ఎప్పటికప్పుడు వాళ్ళ జాగ్రత్త జాతకం చూపించుకోవటం. తనకు గాని ధర్మం మొదలు జడ్డ బేరం అన్నారు. కొన్న వస్తువు కంటే తక్కువ రేటుకు అమ్ముకోవటం మొదలు కానీ ధర్మం.
మరి లాభం లేకుండా అమ్ముకోవటం, మొదలు చెడ్డ బేరం మొత్తం పోగొట్టుకోవటం. కాబట్టి ఈ రాశి వాళ్ళు రేపు తనకనే దాని గురించి కొంతైనా జాగ్రత్త చేసుకొని ఎవరికి ఆశపడకుండా, ఎవరి సొమ్ము కాజేయకుండా ధర్మంగా బతకటం వీళ్ళ యొక్క స్థితి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి.
మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి, ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకు కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలే, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight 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 zero seven one G seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.